అంతర్గాం మండలం మురుమూరు గ్రామంలోని మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని పాతాళేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. దేవాలయంలో వేద బ్రాహ్మణుల చేత ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, భక్తులచే పంచామృత అభిషేకం కార్యక్రమాలు, అదేవిధంగా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆది దంపతులైన శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని వేద బ్రాహ్మణులు కమ్మల సత్యనారాయణ శర్మ తెలిపారు. అదేవిధంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో దంపతులు పాల్గొని శివపార్వతుల కళ్యాణం వైభవంగా జరపడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వేద బ్రాహ్మణులు కమ్మల సత్యనారాయణ శర్మ, విమల, కమ్మల శశిధర్ శర్మ, వేదాంతం సచిన్ శర్మ, కవి హరీష్ శర్మ, జగదీష్ శర్మ దంపతులు చెన్నకేశవులు, స్వరూపరాణి, కొదురుపాక దేవేందర్, శ్వేత, కందుగుల కుమార్, సంతోష, కొల్లూరి సంతు, సృజన, భక్తులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.